నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. TNGO సభ్యుల బెదిరింపుల నుంచి రక్షించండి. గోపన్నపల్లిలోని భూమి వినాయకనగర్ అసోసియేషన్దే. సుప్రీంకోర్టు ఆదేశాలతో పొజిషన్లోకి వెళ్తుంటే అడ్డుపడుతున్నారు. ప్రభుత్వం కలగజేసుకొని న్యాయం చేయాలి. ప్రభుత్వానికి వినాయకనగర్ సొసైటీ అసోసియేషన్ విజ్ఞప్తి. ఇక వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గోపన్నపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 36లో గల 42 ఎకరాల భూమి వినాయకనగర్ అసోసియేషన్కు చెందినదే అని అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఇట్టి భూమిలోకి తాము వెళ్తుంటే TNGO సభ్యులు అడ్డుపడి బెదిరింపులకు పాల్పడుతున్నారని, వారి బెదిరింపుల నుంచి రక్షించి తమ భూమి తమకు అప్పజెప్పాలని వినాయకనగర్ అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ సభ్యులు చక్రవర్తిని, శ్యామల భాగ్యవతి, శ్రీధర్, ఎలిజబెత్ తదితరులు మాట్లాడారు. 1984వ సంవత్సరంలో నరసింగరావు, సత్యనారాయణ, బాపురావు జోషి, వెంకటాద్రి, మల్లయ్యలు 42.5 ఎకరాలలో మొత్తం 54 ప్లాట్లను తయారు చేసి పూర్వీకులు కొనుగోలు చేశారని తెలిపారు. ఇట్టి భూమిని 1991లో అప్పటి ప్రభుత్వం 850 జీవో ప్రకారము ఏపీఎన్జిఓకు కేటాయించడం జరిగిందని తెలిపారు. తదనంతరం తాము వినాయక నగర్ అసోసియేషన్గా ఏర్పడి డిస్టిక్ ట్రయల్ కోర్టు ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. కోర్టు తమకు అనుకూలంగా ఇట్టి భూమి గవర్నమెంట్కు సంబంధించినది కాదని, వినాయక నగర్ అసోసియేషన్ సభ్యులకు చెందినదని తీర్పు ఇవ్వడం జరిగిందని తెలిపారు. తదనంతరం గవర్నమెంటు సుప్రీంకోర్టుకు వెళ్ళగా 850 జీవోను రద్దు చేస్తూ 658 జీవోను తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఇట్టు భూమికి తాము మున్సిపల్లో ట్యాక్సీలు కూడా చెల్లిస్తున్నామని తెలిపారు. అన్ని అనుమతులు తమకు అనుకూలంగా ఉన్నా తమ భూమిలోకి ప్రవేశిస్తుంటే TNGO సభ్యులు అడ్డుపడుతున్నారని, బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం ఈ విషయంపై కలగజేసుకొని తమ భూములను తమకు అప్పజెప్పాలని కోరారు. v3 news, లక్ష్యం సమాజహితం. నమస్తే.
నా పేరు చక్రవర్ధిని అండి. ఇక్కడ మా ఫాదర్ 1984లో ల్యాండ్ కొన్నారు. ల్యాండ్ కొన్న తర్వాత మేము ఎన్నిసార్లు వచ్చి ల్యాండ్ చూసుకున్నా కూడా ఇక్కడంతా గుట్టలుగా ఉంటాయి, చూసి వెళ్ళిపోతాము. తర్వాత 1981లో మన రాజశేఖర్ రెడ్డి గారు ఏపీఎన్జిఓస్కి ల్యాండ్ అలాట్ చేశారు. అది మా ల్యాండ్లో వచ్చింది. 91లో అలాట్ చేశారు, అది మా ల్యాండ్ కింద వచ్చింది. అప్పుడు మేము ఒక సొసైటీగా ఏర్పడి 1995లో సొసైటీగా ఏర్పడి మేము కోర్టుకు వెళ్ళాము. ఆ జీవోని క్యాన్సిల్ చేసి మా ల్యాండ్ మాకు అప్పచెప్పాలి అనేసి. డిస్ట్రిక్ట్ కోర్టులో మాకు ట్రయల్ కోర్టులో మాకు ఫేవర్గా వచ్చింది. తర్వాత గవర్నమెంట్ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత జీవో క్యాన్సిల్ చేస్తూ మా 658 జీవో ద్వారా జీవో క్యాన్సిల్ అయిపోయింది. జీవో క్యాన్సిల్ అయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత 2015లో మాకు ఆర్డర్స్ వచ్చాయి, మాకు ఫేవర్గా వచ్చాయి ఆర్డర్స్. అప్పటి నుంచి మేము మా ల్యాండ్ మాకు అలాట్ చేయాలని కోర్టులో పిటిషన్స్ వేస్తున్నాము, అలాట్ చేయలేదు. సర్వే రీసెంట్గానే జరిగింది. సర్వే జరిగినా కూడా టీఎన్జీఓస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మమ్మల్ని ల్యాండ్లోకి రానియట్లేదు. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ వర్క్ చేసుకున్నప్పుడు టీఎన్జీఓస్ దాదాపు ఒక 100 మెంబర్స్ అండి మా మీద దాడి చేశారు. సత్యనారాయణ గౌడ్ అని మేము పోయి మాట్లాడాం. సార్తో మాట్లాడితే మీదైతే మీరు తీసుకోండి, మాదైతే మేము తీసుకున్నాం, గొడవలు వద్దండి, ల్యాండ్ మాకైతే అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఫేవర్గానే, లింక్ డాక్యుమెంట్స్తో సహా ఉన్నాయి. ప్లస్ సుప్రీంకోర్టు కేసు కూడా మేము గెలిచింది, అది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయిందండి రీసెంట్గా. అన్ని ల్యాండ్స్కి అదే యూజ్ చేస్తున్నారు, కానీ మాకైతే న్యాయం జరగలేదు. మా డిమాండ్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఎట్లయినా కల్పించుకొని మా ప్రాబ్లము ఇక్కడ ఈ plot owners 544 members plot owners ఉన్నారండి ఈ ల్యాండ్లో, వీళ్ళందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
అన్ని రైట్స్, డాక్యుమెంట్స్, అన్ని రైట్స్, విఎల్టీ ట్యాక్స్లు అన్నీ ఉన్నా సరే మా స్థలంలోకి మేము పోలేకపోతున్నాం. ఎందుకంటే ఈ ఎన్జిఓ వాళ్ళ డిస్టర్బెన్స్ వలన. సో మాకు గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేకూర్చి మా స్థలాన్ని మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అండి. మాకు దీంట్లో ఒక ప్లాట్ ఉంది. అయితే మేము రీసెంట్గా మ్యూటేషన్ చేసి విఎల్టీ ట్యాక్స్ కూడా కట్టాము. కానీ దీంట్లో వచ్చి మాకు ఏదైనా కట్టుకుందామంటే కొద్దిగా ఈ టీఎన్జిఓ వాళ్ళ నుంచి డిస్టర్బెన్స్ ఉంది. అయితే 2023లో హైకోర్టు కంటెంప్ట్ కేసుకి ఎగ్నెస్ట్గా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వారు స్పందించి మాకు ఇది సర్వే చేసి అప్పచెప్పారు. అయినా సరే మేము టీఎన్జిఓ వాళ్ళ డిస్టర్బెన్స్ వలన సైట్లోకి రాలేకపోతున్నాము. అది సార్. అదే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డిస్టర్బెన్స్ని గవర్నమెంట్ వారు పరిష్కరిస్తారని కోరుతున్నామండి. మాకు న్యాయమైన హక్కులు ఉన్నాయి, వాటిని పరిగణలోకి తీసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
నమస్తే అండి, నేను శ్యామల భాగ్యవతి అండి. నేను అంటే 1984లో మాకు అసలు మా దగ్గర డబ్బులు కూడా లేవు అప్పుడు. అయినా కూడా మా సార్ ఎంప్లాయ్. అప్పుడు ఏదో కొద్దిగా కష్టపడి మేము ఈ ప్లాట్ కొనుక్కోవడం జరిగింది ఫ్యూచర్ కోసమని. ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. ఈ ప్లాట్ కూడా మాకు స్వాధీనం కావడం లేదు. అందుకని గవర్నమెంట్ తీసుకొని ఇనిషియేట్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి. రేవంత్ రెడ్డి గారికి కూడా ఇదే విన్నపం అండి, మా ప్లాట్ మాకు స్వాధీనం చేయాలని. అందరు ఎంప్లాయీస్ అండి మేమంతా కూడా.
నమస్కారం అండి, నా పేరు శ్రీధర్ నాగెల్ల.
ఈ దీంట్లో నేను కూడా ఒక ప్లాట్ ఓనర్నే. మా నాన్నగారు వాళ్ళు ఎప్పుడో, వాళ్ళు కూడా ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు తీసుకున్నారు అప్పుడు ఎప్పుడో కొన్నారు, చాలా పాతగా అప్పుడు ఆ టైంలో వాళ్ళు ఏదో చిన్న చిన్న లోన్లు పెట్టుకొని వాళ్ళు ఆ టైంలో తీసుకున్నారు. వాళ్ళు కూడా మా ఇక్కడ ఎవరైతే ప్లాట్ ఓనర్లు కొన్నారో అందరూ కూడా ఎంప్లాయీలే, ఎవరు ప్రైవేట్ వ్యక్తులు కాదు. ఆ రోజుల్లో ప్రైవేట్ వాళ్ళు లేఅవుట్ చేస్తే గవర్నమెంట్ వాళ్ళు ఎంప్లాయీస్ కొన్నారు. ఈరోజు ఆ ఇంగిత జ్ఞానం మర్చిపోయి ఈరోజు ఉన్న ఎంప్లాయీస్, ఆ పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఒక ఎంప్లాయీస్ అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు ఈ వచ్చిన ముసలి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఉన్న కనిపించే ముసలి వాళ్ళు ఏదైతే చాలామంది ఇప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్లో ఉన్నారు, కొంతమంది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు. దేనికంటే ఇక్కడ వాళ్ళు టీఎన్జిఓస్ చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళను నానా యాతన పెడుతున్నారు. కొట్టిన రోజులు కూడా ఉన్నాయి, వాళ్ళను వాళ్ళపైన చేయి చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎంప్లాయీస్ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రారు, వాళ్ళు రావడం లేదు. వాళ్ళు రాకుండా వేరే వాళ్ళని పెట్టేసి ముందుకు టీఎన్జిఓస్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళని ఎవరినో లోకల్ గుండాలను పెట్టేసి వాళ్ళతో కొట్టించేసి తర్వాత వీళ్ళు వెనుక నుంచి వస్తున్నారు. ఎందుకంటే రేపు పొద్దున వీళ్ళకి ఏమన్నా అయిందనుకో వీళ్ళ ఉద్యోగాలు పోతాయి కదండి, సస్పెండ్ లేకపోతే డిస్మిస్ అవుతారు కదా. ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకు వస్తాయనేసి వాళ్ళు ఎవరో వేరే కిరాయి గుండాలను పెట్టి ఇక్కడ మాజీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 2015 వరకు వీళ్ళు చాలా కష్టపడి వీళ్ళు కొన్న ప్లాట్లు వాళ్ళ పిల్లల కోసమని కొన్నారు, వాళ్ళకు పని కూడా రావట్లేదు. ఇప్పుడు వాళ్ళు కాదు, వాళ్ళు కూడా చనిపోయి వాళ్ళ పిల్లలు మూడో తరం వస్తుంది. అయినా కానీ దీనికి పరిష్కారం లేదు. మాకేం లేదు, మాకు ఇది ఏదైతే ఉందో ఇప్పుడు మాకు మా ప్లాట్లు రావాలండి, మాకు ఇంకా వేరే డిమాండ్ ఏం లేదు. అయితే ఇప్పుడు మాకేందంటే రేవంత్ రెడ్డి గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. మేము ఎందుకంటే వాళ్ళు ఉన్న ఫైర్ ఆయన దగ్గర ఏదైతే ఉందో అది మాకు ఖచ్చితంగా మా కోసం న్యాయం జరుగుతుందనేసి మేము విన్నపించుకుంటున్నాం. ఇదే మా విన్నపం. Thank you.
Phone ఎలా ఇచ్చేయండి నాకు.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఈరోజు వాళ్ళంతా వృద్ధులు అయిపోయి ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో దీనికి పోదాము వెళ్దామంటే ఆ ముసలోళ్ళు రావడమే తప్పితే వాళ్ళ పిల్లలు రావడం లేదు. ఎందుకు అంటే ఒకే ఒక కారణము, నువ్వు తీసుకున్నావు నువ్వు పో, దానికి ఏమన్నా పెట్టాలంటే వాళ్ళ దగ్గర పెట్టడానికి కూడా స్తోమత లేదండి. ఈరోజు ఉన్న వాస్తవం వాళ్ళ దగ్గర పెట్టడానికి స్తోమత లేదు. పిల్లలు పెడతారా అంటే ఈ రోజుల్లో ఎవరిది వాడే ఉన్నారు. ఎవరో ఒకరు ఇద్దరు వాళ్ళ పిల్లలు తప్పితే మ్యాక్సిమం ఎవరు పిల్లలు రావట్లేదు పెట్టడానికి. వస్తే తీసుకుందాం, అప్పుడు రాదుగా వస్తే తీసుకుందాం అన్న రీతిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత యాతన పడుతున్నారో ఒకసారి చూడండి. ఇప్పుడు ముసలి వాళ్ళని వాళ్ళు ఈ రోజు కూడా కొట్లాడుతున్నారు. దేనికి? వాళ్ళతో దీన్ని తీసుకొని పైకి పోదామని కాదు, వాళ్ళ పిల్లల కోసం అనేసి. ఎవరు దానికి ఇచ్చేయట్లేదు.
పేరు ఎలిజబెత్ అండి. 83లో మా వారు ఇది ప్లాట్ తీసుకున్నారు. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ప్లాట్లోకి మేము రావడానికి మాకు పర్మిషన్ ఎవరు వచ్చినా కూడా అడ్డగిస్తున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మేమందరం కూడా వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఉద్యోగస్తులు, ఎంతో కష్టపడి 83లో అంటే ఎంతో కష్టపడి కొని ఉంటారో ఒకసారి మీరు ఆలోచించుకోండి అయ్యా. ఇంతవరకు మేము ఎదురు చూస్తున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం జరిగించండి. పోలీస్ శాఖ వారు కానీ, మీడియా వాళ్ళు కానీ, దయచేసి రెవెన్యూ వాళ్ళు కానీ న్యాయం చేయండి. అన్యాయంగా అక్రమంగా ఒకరిది కావాలని మేము అడుగుతలేం, మాది మాకు ఇప్పించమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.